సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. సో వెదర్ రిపోర్ట్తో మేము ముందుకు వచ్చాను. శుక్రవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ మొత్తంగా మధ్య భారతదేశంలో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇది మధ్యప్రదేశ్, అదేవిధంగా మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ఈ బార్డర్లో మనకి అల్పపీడన ప్రభావం అయితే కొనసాగుతుంది. దీని ప్రభావంతో మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వర్షాలు అయితే రాబోతున్నాయి. అయితే తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే వస్తాయని చెప్పేసి చెప్తున్నారు. ఇక తెలంగాణ మాత్రం ఖచ్చితంగా భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట శుక్రవారం నాడు. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే ఓ మోస్తారు చిరుజల్లులు అనేవి సో తెలంగాణ బార్డర్లో ఉన్న జిల్లాల్లోనూ అదేవిధంగా ఒరిస్సా బార్డర్లో ఉన్న జిల్లాల్లోనూ చిరుజల్లు అయితే పడతాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. మిగిలిన ప్రాంతాల్లో మాత్రం ఎండలు అయితే కాస్తాయని చెప్పేసి చెప్తున్నారు. శుక్రవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే ఈ విధంగా ఉండబోతుందన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ మాత్రం భారీ వర్షాలకు అయితే అవకాశం అయితే ఉంది. సో ఇది మనకు ప్రజెంట్ సిచ్యువేషను. శుక్రవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.